నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
రాబోతున్న గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఏ రాశి వారిని ఎలా ప్రభావితం చేయబోతుంది?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మౌఢ్యమి అని చెప్పి చూసుకున్నట్లయితే దాన్ని శుక్రుడు, గురువు శుభగ్రహాలు. ఈ శుక్ర గురువులు గనక రవికి కక్షలో కనుక కొంచెం దగ్గరగా వెళ్ళినట్లయితే దాన్ని మౌఢ్యమి అంటారు. ఓకే, ఆ మౌఢ్యమి అప్పుడప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయాల్లో ఈ శుక్రుడు గురువు రెండు కూడా శుభగ్రహాలైనందుకు ఈ శుభగ్రహాల యొక్క దృష్టి కనుక భూమి మీద సరిగ్గా లేనప్పుడు శుభకార్యాలు ఏవి కూడా ప్రారంభించరు. ఈ శుభకార్యాలతో పాటు మీరు అన్నట్టుగా ఒక్కొక్క రాశి నుంచి తీసుకుంటే లేదా ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సంబంధించిన విషయంలో స్ట్రక్ అవ్వడము, ఆగడాలు జరుగుతుంటాయి దాని యొక్క భావాన్ని బట్టి. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది. దానికి సంబంధించినటువంటిది ఒక్కొక్క కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఉంటుంది.
ఇప్పుడు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువు గారు?
వృషభం వారికి చూసుకుంటే అమ్మ లగ్నాధిపతి శుక్రుడు అవుతాడు.
ఓకే.
అదేవిధంగా లగ్న షష్టమాధిపతి అంటారు శుక్రుణ్ణి. అదేవిధంగా లాభ అష్టమాధిపతి గురువు అవుతాడు. అంటే ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమిటి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? శుక్రుడు ఫైనాన్స్ కారకుడు కాబట్టి ఎవరికైనా అప్పులు ఇచ్చేటువంటి విషయంలో, అప్పుగా తీసుకునేటువంటి విషయంలో కొంతమంది చూడండి అమ్మ లైఫ్లో, అబ్బా నేను ఒక్క అప్పు చేశాను, ఆ అప్పు వల్ల నేను ఇంత బాధపడుతున్నా అంటారు. అంటే అప్పుకు అప్పు అప్పుకు అప్పు పెరుగుతుంటుంది. ఎందుకు? శుక్రుడు అంటే మీ యొక్క లగ్నాధిపతి మీ యొక్క రాశ్యాధిపతి కంబస్ట్లో ఉన్నప్పుడు మీరు అప్పు తీసుకున్నారు, ఏమేమవ్వాలి ఆ జాతకుడు దానివల్లే ఇరుక్కోవాలి లైఫ్లో అంతా కూడా. అందుకని ఇంకెంతో అవసరం వస్తే తప్పితే వీలైనంత తక్కువ అప్పు తీసుకోవడం కానీ ఇవ్వడం కూడా, ఎందుకంటే అప్పు ఇవ్వడం ద్వారా కూడా ఇరుక్కుంటుంటారు ఈ టైంలో.
ఓకే.
కాబట్టి ఈ యొక్క విషయంలో మెయిన్గా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇంకోటి కొంతమందికి చూడండి సుఖ సంబంధించిన వ్యాధులు అంటారు. మనకి చూడండి కొంతమందికి అంటే వాళ్ళ హెల్త్ ఇష్యూ ఎలా ఉంటుందంటే అమ్మ చాలా గాబరా గాబరాగా ఉందండి అనేటువంటిది, లేనట్లయితే సుఖ వ్యాధులు కొన్ని వస్తుంటాయి.
అవును.
అటువంటి విషయాల్లో కానీ గైనికల్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇటువంటి విషయంలో వృషభం వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి శుక్రమౌఢ్యమి వల్ల.
ఓకే.
మరి గురుమౌఢ్యమి వల్ల ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా బంగారం మీద షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అష్టమ లాభాధిపతి కదా, కాబట్టి షేర్ మార్కెట్ అనేటువంటిది అష్టమ సంబంధము, పంచమము, ద్వితీయము లాభాలకు సంబంధంగా ఉంటుంది. కాబట్టి షేర్ మార్కెటింగ్ విషయంలో ఈ విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఫ్యాట్ రిలేటెడ్ ఐటమ్స్ ఉంటాయి. అంటే నెయ్యి, పప్పులు ఇలాంటివి ఫ్యాట్ కంటెంట్ ఉండేటువంటి ఐటమ్స్ సంబంధించిన ఏదైనా ట్రేడింగ్ చేసేటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ కొంత షేర్ మార్కెట్ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే వ్యాపార లాభాల విషయంలో కూడా ఒక్కోసారి మనం చూడండి ఆకస్మికంగా ఏదో కలిసి వస్తుందని ఎవరో చెప్పారని చెప్పి మనం తీసుకెళ్ళి ఏదో కొనేస్తాం.
అవును.
ఆ తీరా చూస్తే అయ్యో అంత లేదు, ఏదో మనకి అబద్ధపు ప్రచారం వచ్చింది, దీనివల్ల ఇలా జరిగింది అంటుంటాం. ఎందుకంటే వీళ్ళకి ప్రత్యేకంగా పంచమ స్థానంలో కేతు ఉన్నాడు, ఆలోచన స్థానంలో.
సో ఎప్పుడైతే ఆలోచన స్థానంలో కేతు ఉన్నాడో ఆ ఆలోచనని ఇక్కడ ఏదో మిరాకిల్ జరిగితే బాగును, నేను ఇదేదో కొనుక్కుంటే సడన్గా రైజ్ అయిపోతే బాగును అన్న ఆలోచనలు ఇస్తూ ఉంటుంది.
అవును.
ఈ మౌఢ్యమి ప్రభావం కదా, అటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ వీళ్ళు ప్రత్యేకంగా ఆదివారం నాడు ఇంట్లో సూర్యభగవానుడికి సంబంధించినటువంటిది ఏదైనా అంటే స్తోత్రం చేసుకోవడం, ఆదిత్య హృదయం, ఆదిత్య పారాయణం లాంటివి చేసి సగ్గుబియ్యంతో చేసినటువంటి పదార్థాన్ని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టి వీలైతే ఆదివారం నాడు ఎవరికైనా భోజనం కనుక పెట్టినట్లయితే ఈ దోషం అనేటువంటిది ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
ఇంకొక చిన్న విషయం కూడా ఉంది. అది ఎలా అంటే ఈ చతుర్థాధిపతి కంబస్ట్ చేసుకుంటున్నాడు కాబట్టి ఏదైనా గృహం కోసం మనం డబ్బులు ఇస్తాం, అటువంటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
అంటే గృహానికి డబ్బులు ఇవ్వడం ద్వారా, అప్పు చేసి గృహం కోసం డబ్బులు ఇవ్వడం ద్వారా ఇరుక్కోవడం జరుగుతూ ఉంటుంది, లేదా వాహనంకి ఇవ్వడం ద్వారా.
ఓకే.
కాబట్టి ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మిగతా అంశాలన్నీ కూడా బాగుంటాయి.
ఓకే. ఇప్పుడు ఈ గురు శుక్ర మౌఢ్యాల వల్ల కొంతమంది ఏమంటారంటే కొన్ని పనులు చేయొచ్చు అంటారు, కొంతమంది కొన్ని పనులు చేయకూడదు అంటారు.
అవునమ్మా, అవునమ్మా.
వాటి గురించి ఏమైనా వివరిస్తారా?
అంటే ఎవరేం చెప్పినా శాస్త్ర ప్రమాణం అమ్మా. ఏమిటా శాస్త్రము, ఏం చెప్పింది మనకి నిర్ణయ సింధు, ధర్మసింధు గ్రంథాల్లో ఏముంది అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా శుక్రుడు వివాహానికి, గృహాలకి కారకుడు.
ఓకే.
కాబట్టి లగ్నపత్రిక రాసుకోవడం చేయకూడదు. చాలామంది ఏమనుకుంటారు, వివాహం చేసుకోవట్లేదు కదండి, కేవలం లగ్నపత్రిక రాసుకుంటున్నాం కదా దీనివల్ల దోషం లేదనుకుంటారు. కాదు, లగ్నపత్రిక అంటే కూడా వివాహంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది.
అవును.
కాబట్టి లగ్నపత్రిక అస్సలు రాసుకోకూడదు. రెండవది, వివాహం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక శంకుస్థాపన, గృహప్రవేశము, నూతన గృహప్రవేశం చేస్తుంటారు, నూతన గృహ శంకుస్థాపన చేస్తుంటారు, గృహ ఆరంభం చేస్తూ ఉంటారు చూసారా, ఇటువంటివి అస్సలు పనికిరాదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే. అవును. అవును. ఓకే.
అందులో గురుమౌఢ్యమి సంబంధించిన వాటిల్లో ఏంటంటే ఉపనయన సంబంధించినటువంటివి కూడా చేయకూడదు, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మరి చేయదగ్గ పనులు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు అన్నప్రాసన ఉంది, అన్నప్రాసన చక్కగా చేసుకోవచ్చు, దానికి ఏం సంబంధం లేదు.
అవును. ఓకే.
ఎందుకంటే గురువు కానీ శుక్రుడు కానీ అన్నప్రాసనకి సంబంధం ఉండదు వాళ్ళకి, అది చంద్రుడు కారకత్వం అన్నప్రాసన అనేటువంటిది.
ఓకే.
ఓకే, అదేవిధంగా ప్రయాణాలు కూడా చంద్రుడు కారకుడు. చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో మనం ఇప్పుడు ఈ మౌఢ్యం ఉంది కదండి ప్రయాణం చేయొచ్చా అనుకుంటారు.
అవును. అవును.
అలాంటిది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా శుభకార్యాలకి కాకుండా ఇప్పుడు మామూలుగా చూడండి, మనం ఏదైనా తీర్థయాత్రల ప్రయాణాలు చేస్తాం చూసారు, దానికైతే మీరు ఏమీ చూసుకోవాల్సిన పని లేదు.
అవును.
ఎందుకంటే భగవత్ సంబంధించిన వాడి దగ్గరికి వెళ్తున్నప్పుడు భగవంతుడే చూసుకుంటాడు అనమాట.
ఓకే. అవును. అవును.
ఓకే, కాబట్టి ఇటువంటివి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరికొన్ని విషయాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, గృహప్రవేశము గృహారంభము చేయకూడదు అన్నాం.
చేయకూడదు అనుకోండి.
కానీ గృహ రిపేర్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఏదో వాస్తుదోషం ఉంది, లేకపోతే సంథింగ్ లోపల ఏదో ప్రాబ్లం ఉంది, బండలు పాడైపోయాయి, లేకపోతే బాత్రూంలో వాటర్కి సంబంధించింది ఏదో ప్రాబ్లం వచ్చింది, ట్యాప్స్ పాడయ్యాయి, అమ్మో మౌఢ్యమి కదా ఈ టైంలో చేయించుకోకూడదు అనేటువంటిది ఏమీ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓ, ఇంటీరియర్స్. అవును.
ఓకే, అదేవిధంగా మరికొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరంభం చేయకూడదన్నారు కదా, భూములు కొనొచ్చా లేదా అనేటువంటి సందేహం వస్తుంది కొంతమందికి.
అవును.
భూములు కొనడము చేయవచ్చు, అమ్మడము చేయవచ్చు, తప్పులేదు. ఎందుకంటే భూమికి కారకుడు శుక్రుడు కాదు, గృహానికి శుక్రుడు.
ఓకే.
భూమికి కారకుడు బుధుడు, కుజుడు అవుతారు. అంటే పొలాలు గట్రా వాటికి బుధుడు అవుతాడు.
ఓకే.
అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్స్ కారకుడు కుజుడు అవుతాడమ్మా.
కుజుడు. ఓకే.
కాబట్టి కుజుడు ఎక్కడ అవ్వట్లేదు కదా, ఎప్పుడు మీరు కొనకూడదు, అమ్మకూడదు, ఎప్పుడు చేయకూడదు, కుజుడు కంబస్ట్ అవుతాడు ఒక్కోసారి, అలాంటప్పుడు చేయకూడదు.
అవును. ఓకే.
ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే ఇంకొంతమంది నేనంటే హాస్యాస్పదంగా ఉంటుంటుంది, ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చండి అని అడుగుతుంటారు మౌఢ్యంలో.
అవును.
ఉద్యోగానికి సంబంధం లేదు, చక్కగా ఉద్యోగం మారాలనుకుంటే మారచ్చు, కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు.
ఓకే.
ఇంకోటి శాస్త్రం ఏం చెప్తుందంటే ఉద్యోగం సంబంధించిన విషయంలో ఇన్ని ఏమి చూసుకోవద్దు, ముందు ఉద్యోగం చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి వీలున్నంత దగ్గరలో. ఇప్పుడు ఒక ఉద్యోగం వచ్చింది, చాలామంది ఏం చేస్తారు, అమ్మో ఈ నెలంతా సరిగ్గా లేవండి నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతా అంటాడు. కంపెనీ వాడు మీకోసం ఎందుకు వెయిట్ చేస్తూ కూర్చుంటాడు? తొందరలో టక్మన్ రేపుందా ఎల్లుండుందా ఏది బాగుంది వెంటనే జాయిన్ అవ్వాలి, కానీ దానికి ముహూర్తాలు అవన్నీ పెట్టుకుంటూ కూర్చోకూడదు. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వాహన సంబంధించినవి మాత్రం కొంచెం ఒక మంచి, అంటే ఈ మౌఢ్యంలో కంపల్సరీ ఒక్కోసారి వాహనం కొనాల్సి వస్తుంది.
అవును.
శుక్రుడు వాహనానికి కారకుడు కొంతవరకు. అయితే శుక్రుడు ఒక్కడే కాదు, కాకుండా చంద్రుడు కూడా వాహనానికి కారకుడు అవుతాడు మూమెంట్కి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని కొనాలి వాహనం విషయంలో.
అవును.
నూతన వస్త్రాలు కొనొచ్చా కొనకూడదా, నూతన ఆభరణాలు కొనొచ్చా కొనకూడదా, ధరించొచ్చా ధరించకూడదా, ఇట్లాంటి చాలా సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి శాస్త్రం మనకి చెబుతుంది.
ఓకే.
కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా మనం పాటించాలి, ఈ విషయాలు పాటించకూడదు. కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే తండ్రి గతిస్తాడు, అప్పుడు ఈ మధ్యలో చేసేస్తే అయిపోద్ది, లేకపోతే సంవత్సరం దాటిపోతుంది అని ఉంటుంది.
అవును. అవును.
సంవత్సరం లోపల చేయాలి ఆడపిల్లకి అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఎలాగా, ఇంతకాలం మేము ముహూర్తాలు అదే సంబంధాలు వెతుకుతుంటే అవ్వలేదు, కానీ ఇప్పుడేమో మౌఢ్యములు వచ్చేసి అప్పుడు ఎలాగా అన్నప్పుడు ఇంట్లో పర్టికులర్గా సూర్యనారాయణమూర్తికి సంబంధించింది ఏదైనా సరే జపము చేయించుకొని, అంటే ఇంక తప్పదు అనుకున్నప్పుడు చేయించుకొని శుక్రబలము గురుబలము పెరగడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని, ఏది ఇంకా కంపల్సరీ అయినప్పుడు నేను చెప్తున్నాను, అలాంటి ప్రక్రియ చేసుకొని అన్నదానము, గోసేవ చేసి, గోవులు ఉంటాయి దేశీవాలి గోవు, వాటికి ఏదైనా తినిపించి అప్పుడు ఈ యొక్క దీంట్లో తప్పనిసరి ఉన్నప్పుడే తప్ప అదర్వైజ్ ఆపుకోవడమే మంచిది.
అవును. ఓకే. అవును.
అది.
Thank you so much గురువు గారు. మాకు తెలియని చాలా విషయాలు మీరు మాకు అందజేశారు. ఎలాంటి పనులు చేయొచ్చో, ఎలాంటి పనులు చేయకూడదో మీరు చాలా చక్కగా వివరించారు.
యా,
మరియు ఎలాంటి రాసుల వారికి ఎలాంటి ప్రభావాలు ఉన్నాయో కూడా చాలా బాగా వివరించారు. Thank you so much. మీరందరూ ఇలాంటి విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం. నమస్కారం.
శ్రీమాత్రే నమః.